రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అవకాశం ఇస్తే తాను ఎక్కడి నుంచైనా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నానని All India S C S T cell రాష్ట్ర నాయకులు ఇలారి రాజ్ కుమార్ అన్నారు. ఆయన తాను మీడియాతో మాట్లాడుతూ తాను ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి, మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, విజయసాయి రెడ్డిలను కలిశానని, తనకు ఒక అవకాశం ఇవ్వాలని కోరానని, వారు పరిశీలిస్తామని హామీ ఇచ్చారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో All India S C S T cell రాష్ట్ర ఉపాధ్యక్షులు శాంసన్, రవి, సన్నీ తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల పద్నాలుగులో వీఆర్ఎస్ తీసుకున్నాను. నేను వీఆర్ఎస్ తీసుకొని కంప్లీట్గా ఇంకా ఏదో రాజకీయాల్లో రావాలనే ఉద్దేశంతో అంటే న్యూఢిల్లీలో పోస్టింగ్, లాస్ట్ పోస్టింగ్ వచ్చినప్పుడు ఇంకా ప్రజాసేవలు పాల్గొనాలా, మన దళితులకి అణగారిన అట్టడుగున వర్గాలకి ఏదో ఒక న్యాయం చేయాలా, మన ప్రజాసేవలో పాల్గొని ఏదో కొంత ఊర్ధ సహాయం చేయాలనే ఉద్దేశంతో నేను రావాలని ప్రయత్నం చేశాను. కానీ రెండు వేల పది ఈ మధ్య బై జరిగిన బై ఎలక్షన్లో తిరుపతి ఎంపీగా ఇండిపెండెంట్గా పోటీ చేశాను. అక్కడ కూడా నాకు మంచి ఓటింగ్ శాతం వచ్చింది. మన ఆ రోజు బై ఎలక్షన్లో వన్ ఉన్నా కూడా మనకు ఏడు వేల ఐదు వందల యాభై ఓట్లు వచ్చాయండి. అట్లా మన ప్రజాసేవలో అప్పటి నుంచి నేను కంటిన్యూగా ఉన్నాను. ఇప్పుడు జగన్ అన్న పుట్టినరోజు సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన్ను ఒక ప్రార్థన చేస్తున్నాను. ఏ అవకాశం ఇచ్చినా ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ వస్తే పార్టీలో నేను చేరి పార్టీకి నేను సేవ నా వంతు సేవ చేస్తాను నేను ఆయన హామీ ఇస్తున్నాను. ఆయన అవకాశం ఇస్తే ఏది ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ పోటీ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని మనవి చేస్తున్నాను.
ఒక పండగ వాతావరణంని మన సీఎం గారు మా బర్త్డే సందర్భంగా మేము మేమందరం కూడా ఈరోజు ఆయన పండగ వాతావరణం జరుపుకోవటానికి మాకు ఎంతో ఒక ఇదిగా మేము భావిస్తున్నాము. అయితే ఈ సందర్భంగా ఆయన జన్మదిన వేడుకల్లో మేము మేమే కాదు రాష్ట్రం అంతా కూడా ఒక సంబరాలు అనేది వాతావరణం అందరిలో కనిపిస్తూ ఉంది. అయితే మేము ఎస్సీలుగా మేము ఎప్పుడైనా కూడా మా మా పక్షాన ఆయన ఉన్నాడని మాకు ఇప్పటికీ ఇప్పుడు కూడా ఒక నమ్మకం ఉంది. రాబోయే రోజుల్లో కూడా మా మాకు ఒక మమ్మల్ని ఆయన దృష్టిలో ఒక గుర్తింపు స్థానంలో ఉంచుకుంటాడనే ఉంది ఒక ఆలోచన కూడా మా మాలల్లో ప్రతి ఒక్కళ్ళలో కూడా ఉందని ఈరోజు కూడా భావించుకుంటానే ఉన్నాము. అయితే ఈరోజు కూడా పేద బడుగు బలహీన వర్గాలలో ఆయన పింఛన్లు అయితేనేమి, ఆయన ఇంకా ఇంటి ఇల్లు ఇళ్ల స్థలాలు అయితేనేమి, ఎన్నో ఎన్నో కార్యక్రమాలు ఈరోజు ముసలి వాళ్ళు ఈరోజు ఇంట్లో ఉండి మా పాలేళ్ళల్లో మా ఎస్సీలల్లో ఇంట్లో ఉండి రాలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి వాళ్ళు ఒక వాలంటీర్ వ్యవస్థని పెట్టి ఆ ఆ వ్యవస్థ ద్వారా అందరూ కూడా పింఛన్లు ఇవ్వటం కూడా మా అందరూ కూడా ఆయన ఒక దృష్టిలో పెట్టుకొని ఎన్ని చేస్తున్నాడు. ఆయనే రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ మళ్ళీ ఆయనే సీఎంగా ఉంటే మా కులాలు కూడా ఇంకా బాగుంటాయని మేమందరం కూడా ఈరోజు ఆయన జన్మదినాన్ని మేమందరం పురస్కరించుకోవడం జరుగుతూ ఉంది.